కోనరావుపేట మండలంలోని మామిడిపల్లి గ్రామంలో మామిడిపల్లి ఎన్గల్ గ్రామాల మధ్య బీటీ రోడ్డు నిర్మించాలని ఎన్గల్ రోడ్డుపై రైతులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ మామిడిపల్లి ఎన్గల్ గ్రామాల మధ్యలో బీటీ రోడ్డు నిర్మించాలని ఏళ్లు గడుస్తున్నా రోడ్డు నిర్మాణానికి నోచుకోలేదన్నారు. దీంతో పంట పొలాలకు వెళ్లాలంటే ఇబ్బందులకు గురవుతున్నామన్నారు. గత ప్రభుత్వం రోడ్డు నిర్మాణానికి ప్రొసీడింగ్ అందించి నిధులు మంజూరు చేయగా ఇప్పటి వరకు రోడ్డు పనులు చేయలేదని విమర్శించారు. మరి నిధులు ఏమైనవని రైతులు ప్రశ్నించారు. అలాగే రెండు మండలాల మధ్య వారధిగా ఉన్న ఈ రోడ్డుపై పాలకులు చిన్నచూపు చూస్తున్నారని విమర్శించారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రత్యేక చొరవ చూపి రోడ్డు నిర్మించాలని రైతులు కోరారు.
ఈరోజు మామిడిపల్లి గ్రామంలో రైతులు అందరం కలిసి ఎనగంటి రోడ్డు నుంచి మన మామిడిపల్లి నుంచి చందుర్తి ఇది లింక్ రోడ్డు, రెండు మండల కోనరావుపేట చందుర్తి మండల లింక్ రోడ్డు. ఇది గత 10 సంవత్సరాల నుండి ఇది బీటీ రోడ్డు చేస్తామని చెప్పి గత పాలకులు కూడా ప్రొసీడింగ్ వచ్చింది, వర్క్ స్టార్ట్ చేస్తున్నాం, మెజర్మెంట్ కూడా తీసుకున్నారు. అది ఇప్పటి వరకు కూడా ఎలాంటి నిర్మాణం చేపట్టలేరు. అది నిమ్మకు నీరెత్తినట్టే ఉన్నది. ఇప్పుడు కనీసం కాంగ్రెస్ పరిపాలన ప్రభుత్వంలో ద్వారానన్నా ఇటు రోడ్డును నిర్మాణం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ రోడ్డు అయినచో ఇది ఎనగంటి వరకు డాంబర్ రోడ్ అయినచో మాకు మండలం కూడా సర్కిల్, మాకు సిఐ సర్కిల్ చందుర్తి ఉంటుంది, అట్లే సబ్ డివిజన్ కూడా చందుర్తి ఉంటుంది. ఇట్లా పోతే 7 కిలోమీటర్ వస్తుంది. ఈ రోడ్డు లేనందున మాకు వర్షాకాలంలో ఇట్లా హనుమాజ్పేట తిరిగిపోతే దాదాపు ఒక 17-18 కిలోమీటర్లు అదనంగా పోవడవుతుంది. కావున శాసనసభ్యులు గారు, స్థానిక శాసనసభ్యులు గారు దీన్ని చొరవ తీసుకొని ఈ రోడ్డును నిర్మాణం చేపట్టాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు వర్షాకాలం ఆసన్నమైంది. ఇటు దాదాపుగా ఒక 1500 రైతులకు వ్యవసాయ భూములు ఉన్నాయి. ఈ వ్యవసాయం ఈ రోడ్డు నుండి ఓంగా మొక్కలమంటి బుడదలతోటి మొక్కలమంటి బుడదల ఈ తోపకు పోతున్నాము. కావున రైతులకు కూడా ఇబ్బంది జరుగుతుంది. ఎడ్ల బండ్లు కట్టుకొని పోకుండా కనీసం కాలినడక కూడా పోలేతలేము. కావున దయచేసి మా యందు దయతలంచి ఈ రోడ్డును నిర్మాణం చేయవలసిందిగా కోరుతున్నాం రైతులందరం కలిసి.
ఈరోజు మామిడిపల్లి గ్రామ ప్రజలు మరియు రైతులు అందరం కలిసి మామిడిపల్లి నుంచి ఎన్నిగంటికి వెళ్లే దారిలో నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే గత 10-15 సంవత్సరాల నుంచి మేము ఈ రైతులము మరియు గ్రామ ప్రజలు కూడా ఎన్నో అవస్థలు వెల్లదీస్తున్నాము ఈ రోడ్డు కొరకు. ఈ వర్షాకాలం వచ్చిందంటే బండ్లు కానీ, చిన్న బండ్లు కానీ, పెద్ద బండ్లు కానీ, ఎడ్ల బండ్లు కూడా పోరాకుండా ఉన్న దుస్థితి ఉంది. గత 2-3 సంవత్సరాల క్రితం కూడా ఇద్దరు ముగ్గురు రైతులు బండ్ల మీదకే పడి కాళ్ళు చేతులు ఇరగడం జరిగింది. కాబట్టి మా యందు దయతలంచి ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఈ రోడ్డును అతి త్వరలో మంజూరు చేయించాలని, బీటీ రోడ్డు వేయాలని గ్రామ ప్రజలందరి తరఫున కోరుతున్నాను. మేము అడగడం జరిగింది, ఎమ్మెల్యే గారిని చేస్తామని చెప్పారు. కాబట్టి ఇంతకుముందు గత ప్రభుత్వం పాలక వాళ్ళు కూడా ప్రొసీడింగ్ కూడా వచ్చింది, అదేవిధంగా మెజర్మెంట్స్ కూడా అయిపోయినాయి. కానీ ఇప్పుడు ఆ ఫైల్ ఎక్కడుందో కూడా తెలియదు మాకు. కాబట్టి దయచేసి ఈ రైతులు ఈ బాధను ఈ ఎమ్మెల్యే గారు తీరుస్తారని కోరుకుంటున్నాను.
ఇది చందుర్తి మండలం, ఇటు కోనరావుపేట మండలం. ఈ నటనడమ మామిడిపల్లి ఎనగంటి ఉన్నాయి. ఈ నడమ ఒర్రె ఉన్నది. ఈ ఒర్రె దాటాలంటే రైతులు, ఇది మొత్తం రైతుల గురించి సంబంధించిన బాట. దీన్ని మంచిగా చేయాలని కోరుతున్నాం. ఆదిశీనన్న ఎక్కడున్నా దీన్ని పట్టించుకోవాలి. మరమన తల్లి లెక్క చూస్తుండు మన మామిడిపల్లి అంటే. ఇప్పుడు అటు రైతులు పని చేయబోతారు, ఆ ఒర్రెకే ఆగుతారు. ఆ ఒర్రె వస్తే ఇటు రైతులు పని చేస్తారు, ఈ ఒర్రెకే ఆగుతారు. ఇది పెద్ద సముద్రం వలె ఉన్న ఓపారు ఎడ్ల బండే కొట్టుకపోయినాయి. ఓపారు ఇద్దరు బబ్బిలోళ్ళు చేపల పట్ట వచ్చారు, ఆయన ఒర్రె వచ్చింది కొట్టుకపోయారు. వాళ్ళు ఇవ్వరు పత్తలేరు. ఇప్పుడు దీన్ని అయితే దయచేసి సహకరించాలి, దీన్ని పట్టించుకొని పని చేయాలని కోరుతున్నాం ఆదిశీనన్నకు.
ఈరోజు మామిడిపల్లి గ్రామంలోని రైతులందరూ ఇక్కడ రాస్తారోకో చేయడం జరుగుతుంది. ఎందుకంటే గత 10-15 సంవత్సరాల నుండి ఎల్లారెడ్డిపేట నుండి మేడిపల్లి వరకు ఈ రోడ్డు సౌకర్యం నిర్మిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వాలు ఇప్పటి వరకు అవి అక్కడక్కడ రిపేర్ చేస్తూనే ఉన్నారు, కానీ ఖచ్చితంగా చేయడం లేదు, ఎలాంటి నిర్మాణం చేయడం లేదు. ఇది ఈ రోడ్డు జరిగితే ప్రజలందరికీ, రైతులందరికీ చాలా సులువుగా రవాణా జరుగుతుంది. మాకు ఇక్కడ జాతర రోజు కూడా ఆటంకాలు జరుగుతున్నాయి. ఇక్కడ బండ్ల మీదకి వెళ్ళి పడడము, యాక్సిడెంట్లు జరగడం జరుగుతుంది. రైతులకు ముఖ్యంగా ఇటు కొన్ని వందల మంది రైతులు ఈ రహదారి గుండా పోవడం జరుగుతుంది. ఈ వర్షాకాలంలో అనేక ఇబ్బందులకు గురి కావడం జరుగుతుంది. కాబట్టి గౌరవ శాసనసభ్యులు ఇట్టి విషయాన్ని దృష్టికి తీసుకెళ్లడానికి కొరకు మేమందరం ప్రయత్నం చేస్తున్నాం. ఇదివరకు అడిగితే మాకు మాట ఇచ్చినారు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఈ వర్షాకాలానికి ముందే దీన్ని ఈ పని చేయాలని మేము అడగడం జరుగుతుంది.